చెప్పండి, ఎలా ఉంది class?
Today is my day, I love, create and play. Today is my day, I love, create and play.
Today is my day. It's easy.
Today is my day, I love, create and play.
It's easy.
Easy, it's simple, it's fun.
It's simple. It's fun.
Easy, simple, it's fun. చాలా బాగుంది మేడం, నాలో చాలా మార్పు వచ్చింది మేడం. చాలా ధైర్యంగా ఉన్నాను మేడం. భయాన్ని కాల్ చేశాను, అంత ధైర్యం వచ్చింది మేడం నాలో. చాలా బాగుంది మేడం.
అంతే. అమేజింగ్.
చాలా హ్యాపీ. నేను చాలా హెల్దీగా ఉన్నాను. చాలా హ్యాపీగా ఉన్నాను మేడం. మీ క్లాస్ జాయిన్ అయినాను. నేను ఇంత హ్యాపీగా ఉన్నానంటే మీ క్లాస్ జాయిన్ అవ్వడం వల్లే madam.
You so much.
చాలా సంతోషం మేడం.
అమేజింగ్. సులోచన గారికి అందరికీ శ్రీ శక్తి తను చూడండి, తను ఎంత నుంచొని పనిచేస్తూనే ఉంటారు.
మేనిఫెస్ట్ క్లాస్లో నేను చాలా అటెండ్ అయ్యాను. నా ఫోన్ లో గ్రూప్ లో ఒక 5-6 గ్రూప్స్ ఉండేటివి. అన్ని డిలీట్ చేసేసి మీ ఒక్కటే ఉంచుకున్నా మేడం. అవన్నీ తీసేసాను. మేనిఫెస్టేషన్ అన్ని తీసేసి మీరు ఒక్కటి ఉంచుకొని నాకు అసలైన గురువు దొరికింది అనుకున్నా.
ఎలా ఉన్నారు? I'm sorry please.
I'm sorry please for thank you. I love you madam.
మీరు ఫ్యాషన్ డిజైనరా? Tailor?
Hello.
Yes.
Yes madam.
Amazing. Yes, చెప్పండి, ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం, మీరు బాగున్నారా?
సూపర్ ఉన్నాను. ఎస్ చెప్పండి, క్లాస్ ఎలా ఉంది చెప్పండి.
సూపర్ ఉంది మేడం క్లాస్ అయితే.
ఏం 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 తెలుసు
చాలా సూపర్.
లైఫ్లో ఏం చేంజ్ వచ్చింది?
చాలా వచ్చింది మేడం, కొంచెం కాదు, చాలా చాలా వచ్చింది.
చాలా వచ్చింది. ఇదిగో ఇక్కడ కదులుతుంటే తెలిసింది, మన హార్ట్లో కదులుతుంది.
Yes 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 madam.
Yes. ఇంకేంటి, ఏం చేసేసారు? ఏం నచ్చింది క్లాస్లో మీకు అన్నిటికంటే?
క్లాస్ లో అన్ని నచ్చాయి, నచ్చకపోవడం అంటే ఏది లేదు మేడం, అన్ని నచ్చాయి.
దేనికి కనెక్ట్ అయ్యారు బాగా? ఏ కనెక్ట్ అయ్యారు?
నచ్చలేదని ఏది లేదు. నాకు ఇదే మనీ క్లాస్ లో ఉన్నాను మేడం. నిన్న మాట్లాడాను మీతో, అసలు మాట్లాడలేకపోయాను నిన్న, నాకు కళ్ళమంట నీళ్ళు వచ్చేసాయి అసలు.
అందుకని వాళ్ళు మళ్ళీ
ఇంకా మాట్లాడ
మీకు కళ్ళం నీళ్ళు.
అవును, అంత హ్యాపీ హ్యాపీకి వచ్చాయి మేడం అవి అసలు.
Just joke. I know, I know,
అంత happy.
I know. Thank you.
3 years నుంచి మీ వీడియోస్ చూస్తూ మీ టిప్స్ పాటిస్తూ వచ్చాను.
Okay, wonderful.
ఎంత బిజినెస్ గ్రోత్ చాలా గ్రోత్ అయింది అసలు.
అందరూ గట్టిగా తనకి కంగ్రాచులేషన్స్ చెప్పండి. బిజినెస్ సూపర్గా అయింది. ఎందుకు అవదండి? ఎందుకు అవదు? మీరు ఎంత బాగా చేస్తుంటే ఇంటెన్షన్ ఏ గాడు ఒప్పుకోడు. మీరు ఎంత
కంగ్రాచులేషన్స్ అమ్మా.
It's simple అని డాన్స్ చేస్తున్నారు. Yes yes yes,
Thank you so much madam. I'm sorry please. Thank you, I love you madam.
love you so much.
చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. Bye bye madam, bye bye.
High five, high five, high five. ఎంత ఎనర్జీ వస్తుంది
Thank you so much madam.
ఆ
చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని చూడడం, ఓపెన్ చేసుకుంటున్నాను మేడం మీతో మాట్లాడాలని.
అంతే. మీ ఎనర్జీ చూసి నేనే మీతో మాట్లాడతా, మీరు మాట్లాడక్కర్లా.
Happy madam.
చెప్పండి చెప్పండి, ఎలా ఉంది class?
Today is my day, I love, create and play. Today is my day, I love, create And play.
Today is my day. It's easy.
Today is my day. I love to create and play.
It's easy.
Easy, it's simple, it's fun.
It's simple. It's fun.
Easy, simple, it's fun. It's easy, it's simple, it's fun.
Excellent.
Thank you so much, madam.
Beautiful.
Thank you so much, madam.
Amazing. అంతే.
మీకు మన టీం అందరికి, మెంబర్స్ కి అందరికి thank you so much madam.
<laughs>
Guru thank you madam.
Life ఎలా ఉంది? క్లాస్
చాలా అద్భుతంగా, చాలా అద్భుతంగా ఉంది మేడం.
ఫస్ట్ టైం వచ్చారు.
హర్ష మేడం కి, నందిని మేడం కి అందరికి thanks చెప్పుకోవాలి మేడం మన టీం కి అంతా. ఎందుకంటే ఎన్నో క్వశ్చన్స్ కి, వేసిన క్వశ్చన్స్ కే ఆన్సర్స్ చెప్పి చెప్పి వాళ్ళని చూసి పేషెన్స్ నాలో ఇంకా పెరిగింది మేడం. చాలా పేషెన్స్ పెరిగింది మేడం.
అమ్మాయి అంటేనే భూమాత. మనకి అసలు అంత ఉండాలి ఓర్పు, సహనం ఇంట్లో కూడా.
Madam
amazing. Amazing. బాగుందండి Class?
happy madam.
బాగుందా? నచ్చిందా మీకు?
Thank you madam.
నచ్చింది.
చాలా చాలా బాగుంది మేడం. నాలో చాలా మార్పు వచ్చింది మేడం.
ఏ
చాలా ధైర్యంగా ఉన్నాను మేడం. భయాన్ని కాల్ చేశాను, అంత ధైర్యం వచ్చింది మేడం నాలో. చాలా బాగుంది మేడం, చాలా బాగుంది.
అంతే. అమేజింగ్ అండి. శ్రీవిద్య గారికి, భయాన్ని కాల్ చేసిన శ్రీవిద్య గారికి, అండ్ ఎంత బాగా డాన్స్ చేశారు చూడండి. ఎవరైనా వేసారండి అలాగా? అందరు గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఏ శ్రీవిద్య గారు అమేజింగ్.
కంగ్రాచులేషన్స్.
ఎస్ అండి, ఎస్ మీరు చెప్పండి. అసలు మిమ్మల్ని రోజు నేను చూస్తూ ఉంటాను. నమవరం
సులోచన madam, నేను సులోచన
Sulochana, look at that.
మీతో మాట్లాడ
అండి. మీరు ఎంత బాగా
మేడం చాలా సంతోషంగా ఉంది నాకైతే, చాలా హ్యాపీగా ఉన్నా నేను.
ఉన్నారు.
నేను సౌదీలో వర్క్ చేస్తాను మేడం.
I know, I know.
ఈ నెలంతా రంజాను. అస్సలు ఎంత వర్క్ ఉంటుందంటే అంత వర్క్ ఉంటుంది మేడం, నిద్ర ఉండదు టయానికి. అంత వర్క్ లో కూడా నేను చాలా ఎనర్జెటిక్ గా చేస్తున్నాను మేడం. నేను ఇలా చాలా హ్యాపీగా ఉంది నాకు.
I know.
అసలు నేను అడగాలనుకున్న క్వశ్చన్ వస్తుంది, నాకు ఆన్సర్ మీ దగ్గర అన్ని వచ్చేస్తున్నాయి మేడం. ఇంకా
అసలు మిమ్మల్ని చూసి నేను ఇన్స్పైర్ అవుతాను రోజు.
ఎక్సైటెడ్.
చక్కగా పనిచేస్తూనే ఉంటారు ఎప్పటి నుంచో. నేనైతే ఎప్పుడు కూర్చొని చెప్తూ ఉంటాను.
అవును, అయ్యో నాకైతే నిజంగా మీరు అమ్మవారు మేడం. నాకైతే అమ్మవారు, సాక్షాత్ అమ్మవారిని చూసినట్టు ఉంటుంది మేడం మిమ్మల్ని. నేను హోమ్ క్లాస్ కూడా జాయిన్ అవ్వాలని కాల్ చేయమన్నాను మా అబ్బాయిని, అది క్లోజ్ అయ్యాయి అని చెప్పారు మేడం. నెక్స్ట్ క్లాస్ కూడా నేను అటెండ్ కావాలనుకుంటున్నాను.
ఎక్సలెంట్ అండి.
నేను నాకు ఏ సమస్య ఉందో, నా దగ్గర నుంచి ఏ క్వశ్చన్ అడగాలనుకుంటున్నానో అన్ని నాకు మీ దగ్గర నుంచి వచ్చేస్తున్నాయి మేడం.
షూర్గా, షూర్.
ప్రతి ఒక్కరూ అడుగుతుంటే నాకు సమాధానం దొరుకుతుంది. ఇంకా మాట్లాడడానికి అసలు మాటలేం లేదు మేడం. నేను యూట్యూబ్ లోనే చూసాను, ప్రతి వీడియోకి నేను కామెంట్ పెడతాను మేడం.
లవ్లీ.
యూట్యూబ్ లో ప్రతి వీడియో చూస్తాను, అసలు మిస్ కాను.
ఎంత
నేను ఒక 3 మంత్స్ నుంచే చూస్తున్నాను మేడం మీ వీడియోస్, అంతకుముందు చూడలేదు అసలు.
లవ్లీ.
ఎంత హాయిగా
చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా హెల్దీగా ఉన్నాను.
తెలుసా? మీరు కూర్చొని నుంచొని పని చేస్తుంటే రోజు చూస్తుంటా. బంగారు తల్లి చక్కగా వింటున్నారు అనుకుంటాను నేను రోజు.
అవును మేడం. అవును, ప్రతి క్లాస్ ఒక్క రోజు కూడా మిస్ అవ్వలేదు మేడం. నేను ఎంత బిజీలో ఉన్నా కూడా ఒక్క రోజు కూడా మిస్ కాలేదు మీ క్లాస్ ని.
మీకోసం ఎతుక్కుంటాను రోజు క్లాస్‌లో ఉన్నారా సులోచన గారు అని.
నాకు అదే అదే అంత అయినా ఈ రోజు క్లాస్ ఉంటుందని నాకు తెలియదు మేడం. నేను మామూలుగా 1:30కి దిగాను ఇక్కడ మా టయానికి. అయినా చూస్తే వచ్చింది. ఓ ఈ రోజు కూడా ఉందా, అయ్యో ఈ రోజు కూడా నాకు చాలా హ్యాపీ అయిపోయాను మేడం. నేను ఈ రోజు కూడా మిమ్మల్ని చూస్తానా అనేసి నాకు చాలా సంతోషం అయిపోయింది మేడం.
Amazing.
చాలా హ్యాపీ, నేను చాలా హెల్దీగా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను మేడం. మీ క్లాస్ జాయిన్ అయినాను, నేను ఇంత హ్యాపీగా ఉన్నానంటే మీ క్లాస్ జాయిన్ అవ్వడం వల్లే madam.
You so much.
చాలా సంతోషం మేడం.
Amazing Sulochana గారికి అందరికీ శ్రీ శక్తి తను చూడండి, తను ఎంత నుంచొని పనిచేస్తూనే ఉంటారు. అమేజింగ్ ఫ్యామిలీని రన్ చేస్తున్నారు. అందరు గట్టిగా తనకి congratulations.
Congratulations.
Congratulations Sulochana గారు.
అన్ని I'm sorry, please forgive me. Thank you, I love you ma'am.
Love you so much.
నిన్న ఏం మాట్లాడడానికి సరిగా సిగ్నల్ రాలే మేడం, సరే సగం సగమే మాట్లాడినా మీతోటి.
Okay.
నేను ఫుల్ గా ఫుల్ ఫీల్ అవ్వాలి, మీతో మాట్లాడినా ఫుల్ ఫీల్ అవ్వాలి మ్యామ్. అందుకని మళ్ళీ చేతులు ఊపుతున్నా చాలాసేపు నుంచి.
ఎస్, చెప్పండి.
మ్యామ్, మీ నుంచి నేను చాలా ఎనర్జీ వచ్చింది మ్యామ్. నేను ఎప్పుడు నెగిటివ్ థాట్స్ ఎక్కువ వచ్చేటివి. నేను కాల్ చేస్తున్నాను, కొన్ని కొన్ని మొత్తం పర్ఫెక్ట్ గా చేయకపోవచ్చు కానీ చేసిన కాడికైతే వండర్ఫుల్ రిజల్ట్ మ్యామ్ నాకు.
బ్యూటిఫుల్.
నేను చాలా మేనిఫెస్ట్ క్లాస్ లో నేను చాలా అటెండ్ అయ్యాను. నా ఫోన్ లో గ్రూప్ లో ఒక 5-6 గ్రూప్స్ ఉండేటివి, అన్ని డిలీట్ చేసేసి మీ ఒక్కటే ఉంచుకున్నా మేడం. అవన్నీ తీసేసాను, మేనిఫెస్టేషన్ అన్ని తీసేసి మీరు ఒక్కటి ఉంచుకొని నాకు అసలైన గురువు దొరికింది అనుకున్నా. అంటే నేను చాలా పూజలు చేస్తాను, చాలా పూజలు చేస్తాను. నాకు అనిపించేది నాకు దేవుడు ఎవరో ఒక రూపంలో నాకు అసలైన గురువు రావాలి, నాకు అసలైన గురువు రావాలనుకున్నా మ్యామ్. అది మీ రూపంలో వచ్చారు. మీరే నా దుర్గమాత మేడం. నేను దుర్గమాతకు పెద్ద ఫ్యాన్ని. 4 ఇయర్స్ నుంచి దుర్గమాతకే ఉంటాను. ప్రతి మంగళవారం ఫాస్టింగ్ ఉంటాను, రాహుకాల దీపం పెడతాను. 3 o'clock మీ క్లాస్ ఉంటే క్లాస్ వినుకుంటూ దీపాలు పెట్టిన రోజులు ఉన్నాయి మేడం. ఇప్పటికీ కూడా నాకు వింటున్నా మేడం. మీరు నా దుర్గమాత. అమ్మ నాకు అమ్మ లేదు, నాన్న లేదు. నేను నాన్నకి లెటర్ రాయమంటే నేను నాన్నకి లెటర్ రాస్తుంటే మా అమ్మ మా నాన్న వచ్చి నన్ను దీవించినట్టుగా అనిపించింది మ్యామ్. నా ఇంటి ముందుకు వచ్చి నన్ను నా పిల్లల్ని దీవించిపోయినట్టుగా అనిపించింది మ్యామ్. So happy. కానీ మస్తు ఏడ్చిన మేడం నిన్న నేనైతే. అసలు మా అమ్మ మా నాన్న చాలా గుర్తొచ్చారు. అమ్మ అంటే అసలు ఎలా ఉంటుందో తెలియదు, అమ్మ రూపమే తెలియదు అసలు నాకు. కానీ నిన్న నేను అమ్మని చూశాను, మీ ద్వారా నేను అమ్మని చాలా thank you ma'am.
Look at that. Amazing. Heart is moving.
అసలు జీవితంలో మిమ్మల్ని మర్చిపోను మేడం. మీరు ఎన్ని క్లాసులు ఉంటే అన్ని క్లాసులు నేను జాయిన్ అవుతూనే ఉంటాను. ఆల్రెడీ మెడిటేషన్స్ తీసుకున్నాను, ఊంబులో జాయిన్ అయ్యాను. ఇది దీంతో 3 క్లాస్ అంటే ఇప్పుడు ఫస్ట్ మనీ క్లాస్, మనీ క్లాస్ తర్వాత మెడిటేషన్స్, మెడిటేషన్ తర్వాత మళ్ళీ ఊంబు జాయిన్ అయినా మ్యామ్. నేనేం పని చేస్తాను, నాకు మనీ ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు, నేను ఎలా జాయిన్ అవుతున్నా నాకు తెలియదు. అసలు ఇట్లా గంటల తరబడి కూర్చునే రకం కాదు మ్యామ్ నేను. ఒక్క చోట కూర్చునేదాన్ని కాదు అసలు. మీ దయ వల్ల నేను స్ట్రాంగ్ గా కూర్చుంటున్నా మ్యామ్ అసలు.
అమేజింగ్.
తల్లి. <chuckles>
చాలా thank you so much ma'am. I love you so much ma'am. నా పిల్లల్ని నన్ను మీరు ఎట్లానే బ్లెస్ చేయాలి మ్యామ్. మీ క్లాస్ వింటుంటే ఇందాక నాకు ఒక కాల్ వచ్చింది. మా బావకి ఏదో పక్షవాతం ఏదో వచ్చిందంటే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్యకి.
Okay.
నేను అనుకున్నాను నాకు వర్ధినమ్మ ఉంది, అమ్మ నుంచి నాకు సపోర్ట్ వస్తుంది, నేను బావని మంచిగా చేసి పంపిస్తాను, హైదరాబాద్ రాండని ఊరు నుంచి ఫోన్ చేశాను మేడం. మీ ఇవన్నీ క్లాసులు వింటూ
Look at that.
నాకు అమ్మ ధైర్యం ఇస్తుంది మ్యామ్. మా బావని మంచిగా చేసి తోలియాలి మ్యామ్. నేను నా భర్తకు తోడబుట్టిన అన్నయ్య కాబట్టి.
Done. ఇలా అనండి. ఒకసారి చెప్పండి. It's easy.
Ma'am, it's easy, it's simple, it's fun.
It's simple. It's fun. బావగారిని చేయడం.
Okay ma'am, thank you so much.
Me life అంతా వాళ్ళు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు అలాగే ఉంటుంది. ఈజీగా ఉంటుంది. సింపుల్‌గా ఉంటుంది. ఫన్‌తో ఉంటుంది. మీరు నయం చేసి పంపిస్తారు.